బయట పోతే అటు ఉంటుంది. అంగడి ఎత్తు, ఇటు అంగడి ఎత్తు. మరి అటు పోరి, ఇటు పోరి, అటు పోరి, ఏ ఇటు పోరే.
ఏ మొక్కత మేము
గిడి మొక్కురి గడైతే అటు ఇచ్చిపోతే అటు అటు ఉంటుంది. గడు గడు అటు పోకుండా అటు ఉంటే అయిపోయాయి.
ఉన్నా.
గట్టి గట్టి అది వెళ్తలేదు ఆయన.
వెళ్తలేదు.
ఏయ్ అది మీ సొపానా?
కాదు, అయింది లోకల్.
నువ్వు ఎందుకు ఏమన్నా సొపానా అప్పుడు జులపల్లి అన్నా, జులపల్లి మాకు పేరు
ఇవి పట్టుకో,
నీ నీ వయసు
ఇవి పట్టుకో,
నలుగురు పిల్లలట.
వస్తాడు జడ
నైన్.
ఇవి పట్టుకో అన్న, తీసి పెడతానా?
జడ పట్టుకుని వస్తాడు. విడిచిపెట్టు.
నువ్వు మెల్లగా తాళాలు బావా.
అగ్గి లేదు, అగ్గి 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 లేదు, పోగలేదు.
అగో పోదే పో. అలా పో, అది చూడు పో.
ఎక్కడ అగ్గి అయిపోయింది.
ఏ ముట్టి ఇప్పటిలేక ముట్టి.
ఊదిబత్తి ముట్టిద్దాం మరి. ఊదిబత్తి అసలు
లేండి గిట్రా, ఏం లేకుండా ఎత్తది. పొగ దగ్గద్దు గుగ్గిలం అది ఎర్రకేసేసి అమ్మ నిండింది.
అలా బొగ్గు తయారైతే అయిపో అయిపో అయిపో.
ఎత్తాడు ఇప్పుడు తమ్ముడు.
ఇట్లా నడిపెట్టుండాలి, గిరి ఉండాలి. అయినా కూడా అయినా ఉండాలి.
అగ్గో
ఇటు గవి దులుపుది ఎక్కడిదిరా?
జడ్డు తెచ్చింది చూసినావా?
నడుము ముట్టి దులిపింది, నీళ్ళు పోసింది.
ఏహే.
ఎవరు?
ఎట్లా జడ్డు తెచ్చింది చూసినావా?
ఇచ్చిందా?
మేము ఎలా చూడలే.
ఇచ్చింది ఇచ్చింది కానీ వాడి ఇచ్చింది తలకాయ.
నేను చూసిన.
అక్కడ కాదు ఇక్కడ అమ్మ చూసుకోవాలి
నాయన
అటు పట్టుకో.
కానీ
పట్టుకో.
పట్టుకో, మళ్ళీ ఆయన చొప్పదాన్ని పోతాడు. దులపిల్ల అంటే కదా కూరగాయ తెలుసా అన్నది. వాళ్ళు మా ఇంట్లో మనుషులే అన్న.
వాళ్ళ తెలిసి కొమర అక్కడ దుబ్బోసి కొడుకు తెలుస్తుంది.
మాకు తెలియదా?
తెలుసు తెలుసు.
అది ఎవరు మా మా ఊరే.
వాళ్ళ వాళ్ళంతా పరిచయం ఉంటారు.
మొత్తం ఇట్లా సీరియస్గా నమ్మేటట్టే చెప్తా.
మరి ఇచ్చిన
అంటే ఫస్ట్ ఇయ్యలే. ఆగో ఇది చూడు.
గట్ల జడిదిచ్చుడే లేటు. ఇక కోసినాం, సప్పలు ఎటి అటు తీసినాం.
ఆ రాత్రి మంచిగా కాపుకుంటూనే ఉన్నాం రెండు తలకాయలు మంచి గ్యాస్ పొయ్యి పెట్టి సెగ మీద పొట్టు పొట్టు కాలింది. మటన్ కొట్టులల్లా మా మేనమామ ఫుల్ ఫేమస్, మా నడిపి మేనమామ. ఇక ఎట్లా చెప్పాలంటే మీకు, ఆయన గనక మంచిగా మటన్ కొట్టి ఎటు అటు సప్పలు తీసి బక్కి ఏమాత్రం లేకుండా తీసి నున్నగా తయారు చేస్తాడు. ఇక ముక్కలు అంటారా పర్ఫెక్ట్ సైజులో వస్తే కరెక్ట్ ఉడుకుతాయి. ఇక మా తమ్ముడు గప్పుడే కూర్చొని చూస్తాడు. ఇక మా మామ అంటాడు, కూర్చొని చూసుడు ఈజీ అల్లుడు, కాకపోతే చేసుట్లల్లా కట్టే ఉన్నాయి చూసిరా ముక్కలు ఎంత మంచిగా నున్నగునే అట్టే తిన బుద్ధి అవుతుంది. ఇక మేము రాత్రంతా మూడింటి దాకా మటన్ కొట్టుడు కానీ తలకాయలు కాపుడు కానీ ఉన్నాం. ఇక తెల్లారులెత్తే మా వాళ్ళకు నాలుగు పనులు అప్పచెప్పినాం. ఉల్లిగడ్డలు కోయిర్రి, కొత్తిమీర కోయిర్రి, పచ్చిమిర్చి కోయిర్రి, సాంబార్లు అవిటికి అన్నిటి రెడీ చేయరు అని చెప్పినాం. ఇక అంతలోపే మన మాస్టర్ వచ్చిండు. మటన్ అండుట్లలో ఈయన ఘోరంగా ఫేమస్. ఇక మా వాళ్ళు చిన్నోళ్ళు అలా పొద్దుగానే లేసిర్రు. ఇక మా మావది ఇంకా కొట్టుడు అవుతలేదు, ఎందుకంటే రెండు మేకలే పొట్టు పొట్టు కొట్టనే సాపి చేయనే బక్కి మొత్తం తీసేయనే నీట్గా చేయనే. ఇక ఆలోప ఆల్రెడీ ఏంటిది బోటి మా చిన్నమామ ఉడకబెడతాడు, తెప్పలు తెప్పలు తీసి బయట పెట్టిండు. ఇంక ఉడకలేదురా అంటే ఏ లేదు ఉడికింది మామ అన్నాడు. ఏందా రెండు గంటలు స్టార్ట్ చేసిర్రు రాత్రి, ఇంకా మీ కొట్టుడు అవుతలేదు వంటలైనా అన్నాడు. నేను ఆయన చెప్పిన, ఇక మా మామ ఏ పని చేసినా నీట్గా చేస్తాడే, బక్కి లేకుండా నీకు సాపు చేసి మంచిగా ముక్క గిట్ల ఎత్తన ఉడికేటట్టు చేసి ఇస్తాడు అని చెప్పి నేను చెప్పిన. ఇక ఆలోపే మా వదినే సంచి పట్టుకొచ్చింది. నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోక ఈ సామాన్లు అన్నీ చూసుకో, దేని దానికి సపరేట్ పెట్టుకో. ఇంకోటి ఏంటంటే ఆలుగడ్డ టమాటా వండాలి, సపరేట్ సాంబార్ పెట్టాలి. ఇక మటన్ అంటావా మసాలాలు వేసి మంచిగా వండాలి, చుట్టాలు బాగా మంది వస్తారు అంటాడు. ఆయన అన్నాడు, నీకెందుకు బిడ్డ సూపర్ అంటున్నాడు. ఇక మా మామ దగ్గరికి పోయినా, ఏమైంది కొట్టుడు అయితలేదు ఆయన తిడతాండే అంటే, ఏ గట్నే అంటారా మామ, మనం మంచిగా సాపు చేయాలి, నీట్గా బక్కి లేకుండా చేయాలి, ముక్క అట్టిది కూడా తినేటట్టు ఉండాలి, గట్ల చేసేయాలి బిడ్డ, పని చేస్తే పర్ఫెక్ట్ చేయాలని మా మామ నవ్వుకుంటా. సరే మామ నీ పనికి ఎవరు అడ్డొస్తారని నేను కూడా సైడ్ తప్పి ఇక మా మరదలు గప్పుడే పిలిచింది, నువ్వు వీడియోలు తీసుకుంటూనే ఉంటావా బావా, మరి ఏమైనా పని చేస్తున్నదంటే నేను కొంచెం కలరింగ్ ఇవ్వాలనే. ఇక ఆడి వేరే రెండు ఉల్లిగడ్డలు కోసుకుంటా ఇక కెమెరా పట్టుకోరా అని మా అన్న కొడుకు ఇచ్చిన. మీకు ఒక విషయం చెప్పుడు మర్చిపోయినా, నాకు వంటలు వండుడు అంటే మహా ఇష్టం. ఇక అందులో మటన్ వండుడు అంటే ఇంకా ఇష్టం. మటన్ వండుడు అందరూ వండుతారు, కాకపోతే టేస్ట్గా నోరు ఊరేటట్టు ముక్క నోట్లెత్తే కరిగేటట్టు వండాలంటే ఎవ్వరి తరం కాదు, ఈయనతోటి అవుతుంది. ఈయనే చాలామంది పెళ్ళిళ్ళల్లో ఫుల్ వంటలు చేసిండట, మస్తు ఫేమస్. అందుకనే మా అన్న ఈయనను పిలిపించిండు. నేను ఈయనతోటి అన్న, మటన్ వండుట్లల్లా నువ్వు ఫేమస్ అట కదనే, అందరూ మటన్ వండుతారు, కాకపోతే నువ్వు టేస్ట్గా మంచిగా నోరు ఊరేటట్టు వండుతావు కదా, నాకు కూడా నేర్పి అంటే, నేర్పించుడు ఏం లేదు, చూసి నేర్చుకోవాలి, అదే వస్తుంది, అంతా తెస్తానా చూసుకొని నేర్చుకో. అబ్బా గట్ల అంటున్నావు ఏంటంటే, ఈ చెప్తే రాత్తమ్మి ఈ మసాలాలు ఉన్నాయి కదా, నేను అందాజ తెస్తా, నువ్వు వీడియో ఎట్లా తీస్తున్నావు కదా అలా నీకు అర్థమైపోతుంది. మనం అందాదండి కరెక్ట్గా మసాలాలు వేసి కరెక్ట్గా ఉడికేదాకా వండి అవి మసాలా కరెక్ట్గా కలిపినా అనుకో కరెక్ట్ టేస్ట్ వస్తుంది. నేను ఆయనతో అన్నా, మరి టేస్ట్ వస్తే కరెక్ట్ నువ్వేమేం కలుపుతావు అంటే, మీరు తెచ్చినే కలుపుతాను, ఏమన్నా కొత్త కలుపుతానని ఆయన మాకే సెట్ అయ్యేసాడు.
సరే అని చెప్పి అక్కనే నిలబడ్డా. మంచిగా ఉల్లిగడ్డలు మేము కోసినాయి అన్నీ అందులో పోసిండు. ఒకటే కలుపుడు, అటు కలిపిండు ఇటు కలిపిండు అటు కలిపిండు ఇటు కలిపిండు అటు కలిపిండు ఇటు కలిపి అటు కలిపిండు. మంచిగా ఎర్ర వేగినాక పచ్చిమిర్చి వేసిండు. పచ్చిమిర్చి మరి ఎక్కువ తక్కువ ఎత్తే తర్వాత కారం ఎత్తామంటే నేను అందాజనే ఎత్తా ఏదైనా.
బాదం, నువ్వుల పొడి, పల్లీల పొడి,
బల్లపొడి
ఇంకా కుడక పొడి, ఈ నాలుగు మిక్సీ చేసి గ్రైండర్ చేయాలి. గ్రైండర్ చేస్తే ఇంకా హైలైట్
టేస్ట్. అమ్మ వదిన చెప్పు పట్టుకత్తే చేస్తుంది.
రెండు నిమిషాలు అన్నీ ఉన్నాయి ఇంట్లో అవి.
అన్నీ ఉన్నాయి.
ఉంటే ఏమను.
చెప్పు పో, ఒకసారి రమ్మను పో, రమ్మను రమ్మను పో,
ఇగో బాదం,
మా మమ్మీకి
రమ్మనా ఇక.
కాజు ఏమను.
ఇగో మసాలాలు
అయిపోయిందా? మా అమ్మ వచ్చింది.
బాదం అంటున్నావా?
బాదం ఎక్కడుంది?
గింతనే చాలట. ఇగో ఇను
బాదం, బాదం, కాజు, కుడక పొడి, నువ్వుల పొడి, పల్లీల పొడి ఇవన్నీ మిక్సీ చేసి గ్రైండర్ చేయాలి మటన్ లెక్క.
అన్నా రాసినావా?
నేను రాయలే ఇప్పుడు అంటున్నా.
ఉంటే అద్దు మీలానే అండండి, అద్దు మీలానే అండండి.
ఇక తినాలంటే అట్లా అదొకటి ఉంటుంది.
అదొకటి ఉంటుంది కానీ ఇట్లనే వేయండి. నాకు ఇట్లా స్పైసీగానే ఇష్టం, అది స్పైసీగా రాదు.
బాగా పైసలు తింటారా?
అంటే బాగానే మామూలు మీరు చేసేటట్టు చేయండి.
మీడియం మీడియం స్పైసీ, బాగా స్పైసీ కాకుండా మీడియం స్పైసీ.
నేను చూపెడతా, చెప్పాలి నాకు ఉప్పు కారం అది మూడు అది చేసుకున్నాను. అలా అయితే మనం టెస్ట్ చూస్తాం, మూడు వేలు అయితే మనం చేయం.
అంతే అంట. మన అన్న ముస్లిం మాస్టర్ అంటే ఘోరంగా ఫేమస్. ఈయన ఏం చెప్తానంటే మురదలు కాబట్టి నేను టేస్ట్ చేయ, అలాలు ఉంటే నేను టేస్ట్ చేస్తా అంటే మీరు వంట వండినాక టేస్ట్ చేసి కొంచెం చెప్పాలి ఎట్లున్నదని అంటే, సరే మా వాళ్ళు ఉన్నారే టేస్ట్ చేస్తారు నువ్వైతే అండే అని చెప్పి మా వదిన చెప్పింది. ఇక మా మామనేమో మటన్ కొట్టుడు అంత అయిపోయింది, ఇక తలకాయలు మొత్తం పోతం చేస్తాడు. ఇక మా బామ్మరిది ఏమైంది, ఇక మటన్ కొట్టుడు అయిపోయింది, మరి బయటకు పోయి ఇంత కళ్ళు తాగేది ఉన్నట్టు పోదాం తీయని ఆయనకు సైగ చేసిన. ఇక ఈయన వంట ఈయన వండుతాడు. కానీ అండుట్లలో అబ్బా నేనైతే ఏమో అనుకున్నా వండుతాడు ఇదే నార్మల్ అనుకున్నా, కానీ మామూలుగా వండలే, టైం తీసుకొని ఎక్సలెంట్ వండిండు. వంట మాత్రం హైలైట్.
ఐదంతా ఎక్కువ
నేను నేను ఎత్తు దారా, నేను అట్టను పోయి
ఇంకేంది
గిట్ట పట్టు, నేను ఎత్తు చేయకొని
దగ్గర పెట్టాలా?
ఓ మూతి తింటుంది మెల్లగా.
మెల్లగా మెల్లగా.
నవ్వుతా పిచ్చాడు వీడు, చిన్న పిచ్చాడు పుట్టిండు మళ్ళీ నాకు వేస్ట్ గాడు. నీళ్ళ పడ్డే నీళ్ళ పడ్డాడు. ఇక హీరో అవుతాడో ఏమో. హీరో హీరో ఇంకా ఉల్లిగడ్డలు కోసుడు కాలే, మొత్తం ఉల్లిగడ్డల కూరలు ఆడతారేని కంప్లీట్. ఇంకా రెండు కిలోలు కావన్నట.
రెండు మూడు ఉల్లిగడ్డలు పోసి
అగా మనం ఎట్టుంటారా సినిమా హీరోలు, అగో అగో ఎట్టుంటారా చెప్పే. అగ్గో అట్టుంటది మన దగ్గర. కా డాడీ మీ అమ్మ ఏంది గిట్లని మీ అన్న పడుకుంటాడు బుచ్చగా. అయ్యో బిక్కి తింది మంచిగా బిక్కి తిను
బ్రష్ చేసి లేదు, అన్నం బిక్కి తినుడే తమ్ముడు
సట్ట సట్ట మింగుడి.
అక్క చూడు పో బ్రష్ చేసుకో.
మీద నీళ్ళు ఎందుకు పోతారని నేను అడిగితే, లాత మటన్ అయిందనుకో జల్దీ మారుతుంది, ముదురు మటన్ అయిందనుకో లేట్గా మారుతుంది, కింద మంట ఎక్కువ పెడతాం కదా ఎక్కువ తక్కువ పోతా ఉంటుంది, అందుకని చెప్పి మీద నీళ్ళు పోతే లోపల కింద మాడకుంటుంటుంది, సెక మంచిగా తాకిందనుకో మటన్ మంచిగా ఉడుకుతుంది అని అని అన్నాడు.
మరి ఉడకబెట్టాలంటే పొయ్యి వేయాలి నాకు.
సపరేటా?
ఆహా
అది ఉడకాలి, బాగా ఉడకాలి బోటి తలక.
అది అది ఉడుకుతుంది అన్న, అది ఉడుకుతుంది. ఇది వేరే కుక్కర్లో మరి.
చికెన్ చికెన్ అని చెప్పాను. చికెన్ మసాలా ఎట్లా కాసిండు?
రెండు కిలోలు మూడు కిలోలు చెప్పిండు, రెండు మూడు కిలోలు అన్నాడు నాకు.
ఐదు పది కిలోలు అని చెప్పిండట. ఇప్పుడు నేను అడిగిన
ఇప్పుడు బోటిని తలకాయ రెండు దానిలో వేసేస్తా. అబ్బాయి ఫోన్ వేరేమైందా? ఓ అమ్మ ఫోన్ చేరే చేసిండా? నేను చెప్పలే ఆడ అద్ద అద్ద అంటాడు కదా, నేను చెప్పా ఆడ అద్ద అన్న నాకు ఎరక నీ పొద్దున్నే అన్నాడు.
సరే అదైతే కుక్కర్లో ఏమన్నా కుక్కర్లు ఎత్తే అయిపోతుంది. ఓ నాలుగు ఐదు విజిల్ వచ్చినట్టే కదా ఇప్పుడు తలక.
గ్యాస్ మీద అయిపోతాం పడి, గ్యాస్ మీద అయిపోతాం.
అందుతలేండి గ్యాస్ మీద.
ఇది
కొట్టినాకంటే
మరి మీరు వండితే కమ్మగా వండుతారు కదా గట్లని.
అన్ని ఐటెంలు ఇస్తా కదా నేను, అన్ని వాళ్ళు వేసేయి.
ఉడికినాక కమ్మగే, ఉడికినాక కమ్మగా ఎవరైనా చేయాలి.
తలకాయ బోటి
వేరే కర్రీ చేసే పటాకలు కాకుండా కర్రీ చేసేయి.
అంతేగా నా మాట మనం అలా కాళ్ళు ఎత్తినాం కదా,
బాకెట్ అక్కడ కొండ పోయి ట్యాంకర్
అయినా వేరే వండాలి,
అది వండు. అన్ని బొక్కలేనే అవి.
అయినా వేరే వండాలి.
రెండు కిలోలనే చెప్పినట్టే చికెను.
రెండు కిలోలు అని చెప్పలే నేను.
రెండు మూడు కిలోలు అన్నావు, పది కిలోలు అని అనలే అనలే
నేను మటను అది కలిపే ముప్పై కిలోలు అవుతుంది చిచ్చా అని చెప్పిన. సరే ఇప్పుడు ఏమవుతుంది, సరిపోదా? ఒక కొత్తి కొత్తిమీరను
సరిపోతాయి.
ఉల్లిగడ్డ
నువ్వు పుదీనేది పుదీనేదేలే, గింత తెచ్చిన పుదీనా
పుదీనా నేను పదాకని చెప్పిన. ఇక అంగడి వచ్చింది కానీ పోయేతాడు.
లేదట, అనిల్ పంపించిన ఎక్కడ లేదట.
ఆడ ఇక్కడ రెండు చాలు.
ఇంకా దొరలింటి కాడ ఉంటుంది.
అంగడే ఇక్కడ.
పుదీనా ఇప్పుడు అరకిలోకి అవుతుంది.
ఇప్పుడు కేశపట్నం పోతా కదా, పట్టుకత్తా.
చికెన్ కోసం పోతావు కదా బాబా.
పట్టుకత్తా.
చికెన్ మందం తెస్తుంది అక్కనే.
చికెన్ ఏడా మదీనా కన్నా.
ఈ గ్యాప్లో ఫోన్ చేసిండే నీకు. పొద్దు పొద్దుగాల పండ్ల పుల్లు వేసి చాయ్ తాగింది మనకు మనసున పట్టదే. గప్పుడే ఇంట్లోకి పోతానా మా మామ పిలువనే పిలిచిండు. ఏమైంది మామ పిలుస్తానంటే, ఈ రాలుడు మంచిగా మెదడు వెళ్ళిందంటే, అవునా ఎంత వెళ్ళిందంటే పావు కిలో అవుతుంది, దీన్ని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టు, మనకు రాత్రికి అక్కడికి వస్తుంది అన్నాడు. రాత్రి ఎందుకు అక్కడికి వస్తుంది అంటే, ఇక మాకు మందు తెప్పి మేము తాగమను. ఏ ఎందుకు తెప్పి మీకన్నా ఎక్కువనే అని చెప్పి అది తీసుకుపోయి మా అమ్మకి ఇచ్చిన. మా అమ్మ మస్తు అంటుతుంది మెదడు కూర. కావాలి
నీళ్ళు వారమేసి వేరే నీళ్ళు పోస్తారా? నువ్వు ఉల్లిగడ్డలు కొత్తా అన్నావు కదా బాబా, అందుకే చెప్తాను.
కాదు సాంబార్ల గిన్నె కనమా
ఇదేంది సాంబార్లకు టమాటా
చుట్టుకొత్తాను మరి గట్ట గివి గిట్ల కోసిర్రు పొడుగు వద్దా పెద్ద చిన్నగా నవిలి మింగుడేంది
సరిపోవద్దా? నీకే ముక్కల వల్ల అంటావు మళ్ళా.
నవిలి మింగుడేనే దాన్ని
అంతే, సాంబార్లకు అంత ఉండకుండా ఉంటే
ఏడ్చుకుంటా కోస్తున్న సాత్విక ఉల్లిగడ్డలు ఏడిపిస్తున్నాయి. ఎంత ఎందుకు ఇస్తున్నారు మీరు? మనము అసలు విషయం మర్చిపోయాను. జల్దీ మాస్టర్ దగ్గర పోయినా, ఏమైందే కూర పొయ్యి మీద వేసి చాలా సేపు అవుతుంది, మరి ముక్క ఉడికిందని ఎట్లా తెలుస్తుంది అంటే, దానికి కూడా నా దగ్గర ఒక లాజిక్ ఉన్న తమ్ముడు అంటే, సరే అన్న చెప్పా అని చెప్పిన. ఇగో గంట పెట్టి మీదికి లావెట్టనుకో, షోర్వా కిందికి జారిందనుకో ముక్క ఉడకనట్టు, ఆ షోర్వా గంట మీద ఆగిందనుకో ముక్క ఉడికినట్టు. అటు ఇటు బొర్రలు ఇచ్చిండు. ఆహా ఉడకలే, సరే తీయ ఉడకలేదు కదా మళ్ళీ మూత పెట్టని చెప్పినాక, సరే నా పని నేను చూసుకున్నా, నీ పని నువ్వు చూసుకునేసరికి నేను మా స్టేజ్ కాడికి పోయినా, మా ఇంటి ముంగడేసిన స్టేజ్ కాడికి చూసే వరకు మన కరీంనగర్ ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్, మా విలేజ్లోనే ఈయన కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మన సహ యూట్యూబర్ కదా కొంచెం సాయం చేద్దామని చెప్పి ఆయన యూట్యూబ్ ఛానల్ నేను చెప్పిన ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోలు తీస్తాడు, సెంటిమెంట్ కానీ ఫ్యామిలీ స్టోరీస్ కానీ మంచిగా ఉంటాయి. ఇక మనకు కూడా స్వస్థలు ఎత్తాడు, కొంచెం సపోర్ట్ ఉంటాడు అని చెప్పి సపోర్ట్ చేసిన. ఇక మన ఎటు అటు ఉడుకుతాయి అండల్లల్లా. మా చేతులు పట్టుకున్నాక మాకు పనులు చెప్తారు. ఇగో ఎట్లా ఏమంటారు చెప్పురు. ఓహో ఫంక్షన్ అంటే ఉప్మా, ఉప్మా అంటే ఫంక్షన్.
నీకయ్యా ఉప్పు నీకయ్యా దయ దయతా
మా వాళ్ళు ఆల్రెడీ మేస్తారు, అక్కడ తొక్కులు వస్తాయి. నీకేం కావాలి ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్, ఉప్మా తిన్నాం, తానానికి పోతాను నేను. బాయ్ బాయ్ బాయ్
బాయ్ ఇక బాయ్. ఏ నీకేమైంది సౌరుత? అయ్యో సౌరుత ఉప్మా ఎత్తలేరంట వాళ్ళు.
వేసిన మమ్మీ ఇచ్చింది ప్లేట్లా.
మమ్మీ ఇచ్చింది ఉప్మా టై.
జరూరి
తొక్కులు గిక్కులు నిమ్మకాయ తొక్కుల
సౌరి చేయలేదు.
చేరు టబ్బు చీర ఇటు వేయర్రి కాళ్ళు
ఆగురా బుచ్చ.
అన్నయ్య టబ్బు చీర ఒకసారి, ఆ చీర ఒకసారి
ఉప్మా టైం ఫంక్షన్లో కంపల్సరీ ఇవే ఉంటాయి.
నువ్వు నిల్చొని తింటావా?
నీకు తెలియదు ఏమున్నాయి? ఆడ మటన్ ఉడుకుతుంది, ఇక్కడ తలకాయ ఉడుకుతుంది, ఆడ బోటి ఉడుకుతుంది. ఇక తర్వాత బగారా తెల్లన్నం ఫంక్షన్ మొదలు ఆడ స్టేజ్ కూడా ఎత్తారు.
మటన్ ఉడికింది జల్ది రాయ్ రాయ్ దింపుతురు అనడంతోటి మా అన్నను మా బామ్మర్ది వేర్రు. దింపినాక మూత తీసి వాసన చూస్తే కమ్మటి వాసన వచ్చింది. అబ్బా, ఇక చికెన్ కూడా తీసుకొచ్చినాం. చికెన్ అంటే ఇట్లనే ఉండాలి కమ్మగా అంటే సరే అని చెప్పిండు. ఇక ఉయ్యాల కాడికి పోయినా. ఇక మా వాళ్ళు ఉయ్యాల ఎట్లా డెకరేషన్ వేసిర్రు తెలుసా మా అల్లుని గురించి? ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల, ఏడ కూడా తగ్గేదిలే. బాక్సులు తెప్పించినాం, స్టేజ్ వేయించినాం, ఉయ్యాల తయారు చేసినాం, రెండు మేకలు కోసినాం, ఎట్లా కూడా తగ్గేదిలే అని. చికెన్ కూడా వండుతా అంటే ఒక చేతి నేను ఎత్తినే నాకు నేర్పే, ఇంత కమ్మగా వండినావు మటను సరే అని చెప్పి ఆ మాస్టర్ పిలిచిండు. ఇక నేను ఏమేమి మసాలాలు ఎత్తానో ఎట్లా ఎత్తానో నువ్వు చూడు, నీకు అర్థమవుతుంది. ఇక వండుకుంటే నీకు తెలియదు, చూస్తేనే అర్థమవుతుంది అని సరే అని చెప్పి ఆడ గంట దింపుకుంటూనే ఉన్నా.
వీళ్ళు కష్టపడుతున్న అక్క చెల్లెళ్ళు చూడండి, సేమ్ ఉన్నారు. ఒక క్రాప్ ఉంది, ఒక క్రాప్ లేదు. పోదాం.
ఈ అరే ఫోన్ అమ్ముతారా? పది రూపాయలు ఇస్తా.
లక్ష పెట్టి కొన్నా పది రూపాయలకు అమ్మన్నా.
మళ్ళీ అదే ఊరికే వీడియో తీస్తున్నారా? యూట్యూబ్లో పెడతావా? అరా యూట్యూబ్ పెడతా. మా ఊరు వంట
మీ ఇంట్లో తింటా,
బయట
మా ఇంట్లో వంట.
బయట పోయిండ్రా, బయట పోయిండ్రా.
చుట్టాలు అందరు వచ్చేసరికి ఇల్లంతా కలకలలాడింది. మా పెద్దక్క, మా బావ, అత్తమ్మ, నానమ్మ, అల్లుళ్ళు, మామయ్య, పెద్దబాపు, బాబాయ్, బామ్మర్దులు, పెద్ద బావ, ఇంకా చాలామంది చుట్టాలు వచ్చారు. ఈ ఆ గ్యాపులనే మా పెద్దబాపు మా పెద్దబాపు దగ్గర నీ పని చేసిన, ఏమైంది బిడ్డ కర్మరు ముఖాన్ని అత్తలేవు, ఏం సంగతిరా అంటే, ఏ షూటింగ్లలో బిజీనునే గందుకే అత్తలేనంటే, సరే ఏడైతే పని చేస్తాను కదా అని మా పెద్దమ్మ నాకు నవ్వుకుంటే చెప్పింది. ఇక మా అల్లునికి పేరు పెట్టిన తర్వాతనే ఇక నెక్స్ట్ ఏముంటుంది, అన్నాలు పెట్టుడు. ఇక దేనికి కూడా వెనుకకు రాలేదు. చూసిర్రు కదా, రెండు మేకలు కోసినాం. ఎంత పెద్ద చేసినాం అంటే ఫంక్షను మామూలుగా చేయలేదు. తలకాయ, బోటి, మటను, చికెను ఎంత తింటే అంత, ఎట్లయితే గట్ల వెనకకు రావద్దు. ప్రతి ఒక్కరు ఒక్క ఫంక్షన్ చేసినామంటే మంగళ సంపద కొడుకులు ఎట్లా చేసిర్రా అని మన చుట్టపోలు నీళ్ళలో చెప్పుకోవాలని చెప్పి ఆ విధంగా చేసినాం. ఎందుకంటే ఒక్కసారి మా అన్నగాడు ఫిక్స్ అయ్యిండు అనుకో, వెనకకు తగ్గనే తగ్గడు. ఇక నేను కూడా చెప్పిన ఎట్లయితే గట్లా అన్న అని చెప్పిన, మా చిన్నోడు కూడా చెప్పిండు. అదేవిధంగా మా అల్లుని పురుడు
దద్దరిల్లేటట్టు చేసినాం. మా వాడకట్టోళ్ళు అందరినీ పిలిచినాం. మా వాడకట్టోళ్ళు ఎవరెవరైతే ఉన్నారో మామయ్యలు, బాబాయ్యలు, చుట్టపోళ్ళు, ఫ్రెండ్స్ అందరు పిలుచుకున్నాం. ఎందుకంటే చుట్టపోళ్ళే కాదు, మనకు బయటోళ్ళు కూడా ముఖ్యమే. బయటోళ్ళు చుట్టపోళ్ళు అందరు కలిస్తేనే ఒక ఫ్యామిలీ. అందుకని చెప్పి అందరిని పిలిచి పెద్ద ఎత్తున ఫంక్షన్ చేసి ఘోరంగా సక్సెస్ చేసినాం. యాక్చువల్గా చిన్నగానే అయితే అనుకున్నాం, అనుకున్న దానికంటే ఎక్కువనే హైలైట్గా జరిగింది. ఇక ఎందుకంటే చిన్నది అనుకుంటతోటే స్టార్ట్ అవుతుంది. చిన్నగా అనుకున్నది చిన్నగా చేయొద్దు, పెద్దగా చేయాలని మా పెద్దన్న అన్నాక పెద్దగానే చేసి చూపించినాం. ఇక మా చుట్టపోళ్ళు బయటోళ్ళు ఏం చేసిర్రా మీ అల్లుని ఫంక్షన్ అని షబ్బాష్ అన్నారు. ఇక అందరు తిన్న తర్వాత మంచిగా మా మామలు బామ్మరుదులు అందరు కలిసి మా బావతోటి ఫుల్గా ఫోటో దిగి హైలైట్గా డ్యాన్సులు స్టార్ట్ చేసినాం. ఎట్లా ఎగిరినామంటే ఇక మీరు చూడుర్రి, మీకు అర్థమవుతుంది.